నమస్తే, టేస్టీ వంటలకి స్వాగతం. ఇవాళ టేస్టీ వంటలలో non veg recipe fish masala curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లోకి బాగుంటుంది. ఫిష్ కర్రీని ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారండి. ఇవాళ మనం మసాలా వేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. మీకు కావాలంటే only onions, tomato, chilli powder ఇవి వేసి కూడా ఫిష్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకోవాలి అంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెట్టాము, ఒకసారి చెక్ చేసి చూడండి. సరే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? 1 కిలో ఫిష్ని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. 2 ఉల్లిపాయలు, 1 మీడియం సైజ్ టమోటో, 10 వెల్లుల్లి రెబ్బలు, అల్లం చిన్న ముక్క, 1 స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, 1 ఇంచు సైజున్న దాల్చిన చెక్క, 6 లవంగాలు, 1 స్పూన్ ధనియా పౌడర్, 2 స్పూన్స్ చిల్లీ పౌడర్, పావు స్పూన్ పసుపు, చింతపండు. చింతపండుని పెద్ద సైజు లెమన్ అంత తీసుకొని వాటర్లో నానపెట్టి రసం తీసి పెట్టుకోండి. 1 ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్ రుచికి సరిపడా అండ్ 7 to 8 spoons వంట నూనె. ఇప్పుడు ఫిష్ మసాలా కర్రీ తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ కడాయి వేడి చేసి చెక్క, లవంగాలు వేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో కలయబెడుతూ వాటి నుంచి మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోండి. ఇవి మాడిపోతే కర్రీ టేస్ట్ బాగుండదండి, సో జాగ్రత్తగా దోరగా వేయించుకోండి. చూడండి, చెక్క లవంగాలు ఫ్రై అయినవి. ఇప్పుడు పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ ఆవాలు వేసి దోరగా వేయించుకోండి. చూడండి, మెంతులు ఆవాలు ఫ్రై అయినవి. ఇప్పుడు హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి కలయబెడుతూ దోరగా వచ్చే వరకు వేయించుకోండి.
జీలకర్ర కూడా ఫ్రై అయింది. ఇప్పుడు ఎండు కొబ్బరి వేసి కాసేపు వేయించుకోండి. మీకు ఎండు కొబ్బరి ముక్కలు అవైలబుల్ లేకుంటే ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. చూడండి, అన్నీ ఫ్రై అయినవి. ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసి వేడి చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసి కాసేపు వేయించుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మెత్తగా అయ్యే వరకు వేయించుకోండి. ఇక్కడ ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతాయండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమోటా ముక్కలు వేసి కలయబెట్టి మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోండి. కొంతమంది డైరెక్ట్గా పచ్చివే వేసి మిక్సీ పట్టించి మసాలా పేస్ట్ రెడీ చేసుకుంటారండి. అలాగైనా చేసుకోవచ్చు. కాకపోతే మనం ఇలా ఆయిల్లో లైట్గా మగ్గించుకుంటే పచ్చివాసన పోతుంది. దీని వలన మసాలాని మనం మళ్ళీ ఆయిల్లో ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం ఉండదు. చూడండి, టమోటా ముక్కలు కూడా ఉడికినవి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న చెక్క, లవంగాలు, మెంతులు మిశ్రమాన్ని వేసుకొని మూత పెట్టి ఇక్కడ చూపిస్తున్న విధంగా పౌడర్ చేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి కలయబెట్టి వేయించుకున్న ఉల్లిపాయ, టమోటా మిశ్రమాన్ని వేసుకోండి. తర్వాత అందులోనే ధనియా powder, chilli powder, 1 spoon salt వేసి మూత పెట్టి మిక్సీ పట్టించి ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. తర్వాత కడాయిలో 5 to 6 spoons oil వేసి వేడి చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటలాడాక ఒకటి మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు అండ్ ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడానికి చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కలయబెడుతూ ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయ్యే వరకు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కల్లో కొద్దిగా సాల్ట్ వేయడం వలన ఉల్లిపాయల్లో ఉండే నీరు బయటకు వచ్చి ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మెత్తబడినవి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టించుకున్న మసాలా పేస్ట్ కడాయిలో వేసుకోండి.
తర్వాత అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి తిప్పి కడాయిలో వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేలా కలయబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 4 to 5 minutes లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలయబెట్టుకుని చింతపండు రసం వేసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ వేసి అంతా కలిసేలా కలయబెట్టుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసి రుచికి సరిపడా సాల్ట్ వేసి అంతా కలిసేలా కలయబెట్టుకోండి. గమనించారా అండి, నేను ఆల్రెడీ మసాలా మిక్సీ పట్టించుకునేటప్పుడు 1 స్పూన్ సాల్ట్ వేసానండి. సో టేస్ట్ చూసి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి 5 నిమిషాలు స్లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది, అంటే మసాలా ఉడికిందని అర్థం. ఇప్పుడు అంతా ఒకసారి కలయబెట్టి శుభ్రంగా కడిగిన చేప ముక్కలను ఒకదాని పక్కన ఒకటి ప్రాపర్గా అరేంజ్ చేసుకోండి. చేప ముక్కలన్నీ వేసిన తర్వాత ఎలా పడితే అలా కలపకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా గరిటతో చేపలు మసాలాలో మునిగేటట్లు లైట్గా ప్రెస్ చేసుకోండి. చేప ముక్కలను కలయబెడితే చిదిరిపోతాయండి. సో గరిటతో కలయబెట్టకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా కడాయిని కదపండి. చేప ముక్కలు త్వరగా ఉడికిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టి 10 to 15 minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఆయిల్ పైకి వచ్చి అంతా సపరేట్ అయింది. చివరగా కొత్తిమీర వేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ ఫిష్ మసాలా కర్రీ రెడీ. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.